Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
యదువులు పాండవులు అయిన మేము కీర్తిని ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నాం కదయ్యా. నీ దర్శనం లేకపోతే ఆత్మ సాన్నిధ్యం లేని ఇంద్రియాలకు పట్టిన గతే మాకు పడుతుంది. ఇంత ఉండినా కూడా ఎందుకయ్యా ఇదంతా మాకు? ఇదంతా నీ నుంచి ప్రకాశిస్తున్నది, నీ నుంచి మేము సుఖపడుతున్నాము, నీ నుంచి మేము దుఃఖపడుతున్నాము, నీ నుంచి ఉత్తమమైనటువంటి కర్మలు ఆచరిస్తున్నాం మేము. స్వామి, నువ్వు లేకపోతే ఇవన్నీ ఎందుకు? ఇక ఈ సుఖాలు ఎందుకు? ఈ రాజ్యాలు ఎందుకు? మా కీర్తి ఎందుకు? మా సంపద ఎందుకు? ఈ ఇంద్రియాలు ఏమైపోతాయి ఇక నువ్వు లేకపోతే? నువ్వు ఉన్నావు కాబట్టి ఇంద్రియాలంతా నడుస్తున్నాయి, నువ్వు ఉన్నావు కాబట్టి ఇదంతా కూడా నడుస్తూ ఉన్నది. ఏదో మేమేదో నడిపించినట్టుగా భావన చేస్తున్నాం, అది కూడా నువ్వే ఇచ్చావు మాకు. అసలు ఇప్పుడెందుకో మమ్మల్ని దూరం చేసి పెడుతున్నామంటే ఇక మేమేం అయిపోవాలి? మేమందరం కూడా అస్తిత్వాన్ని కోల్పోతాము. ఓ గదాధర, కురుదేశం ఇప్పుడు అసాధారణమైన పద్మాది చిహ్నలు గల నీ పాదముద్రతో ప్రకాశిస్తుంది కదా. నీ పాదముద్రలు ఉన్నాయి కదా, అది ప్రకాశిస్తున్నది. పాదముద్రలు అనేటువంటి నీ కమలాలు అవన్నీ ఇక్కడ ఒక పెద్ద కమలం ప్రకాశిస్తుంది. కమలం మీద నీ పాదముద్ర ఉంది కాబట్టి ఈ కమలం శోభిల్లగా ఉంటూ ఉన్నది. నీ పాదం లేకపోతే ఈ కమలం ఏమైపోతుంది? ఈ కమలం ఎండిపోదా స్వామి? నువ్వు వెళ్ళిన తర్వాత దీనికి ఆ శోభ పోతుంది కదా స్వామి. ఆ కళ ఎక్కడ ఉంటుంది? ముడుచుకపోతుంది స్వామి. అడవులు, పర్వతాలు, నదులు, సముద్రాలతో కూడిన ఈ రాజ్యాలు నీ చూపు వల్ల చల్లగా ఉన్నాయి ప్రభు. కోతకు వచ్చిన పంటలతోనూ ఫలాలతోనూ నిండిన లతలతోనూ వృక్షాలతోనూ సమృద్ధిగా వర్ధిల్లుతున్నాయి కదా స్వామి. అన్ని చోట్ల ఎంత బాగుంది, అన్నీ వర్ధిల్లుతున్నాయి, శోభాయమానంగా ఉన్నాయి, అన్ని నిండు నిండు ఫలాలుగా ఉన్నాయి. ఎక్కడ చూసినా ఆనందమే ఆనందము. అవన్నీ ఏమైపోతాయి? ఓ జగత్పతి, విశ్వమూర్తి, నువ్వు వెళ్ళటం ఖాయమే అయితే నాకు ఈ యాదవ పాండవుల యందు గల దృఢమైన మమకారం అనేటువంటి బంధాన్ని కత్తిరించి వేయవయ్యా, ఇప్పటికే చాలు నాకు. ఏంటో ఈ బంధం నాకున్నది, ఈ చక్రం నుంచి బయట వేసేసే నన్ను. ఈ బంధము అనేటువంటి మోహం అనేటువంటిది, వాళ్ళ మీద ఉండేటువంటి మోహము బంధము తుంచి పారేసాయి, కత్తిరించేసాయి నన్ను. ఓహో యాదవేశ్వరా, నా బుద్ధి ఇతర విషయాల్లో లగ్నం కాకుండా నిన్ను గురించే ఆలోచిస్తూ భక్తి కలిగి ఉండేటట్లుగా చెయ్యి స్వామి. ఎప్పుడూ నాకు ఈ తాపత్రయాలే నాకెప్పుడు, వాడికి బాగలేదు, వీడికి బాగలేదు, ఆ రాజ్యం పోయింది, ఈ రాజ్యం పోయింది, దాంట్లో వాడికి చెయ్యి పోయింది, వీడికి కాలు పోయింది, దాంట్లో వాడు ప్రాణాలు కోల్పోయాడు, ఏమిటి స్వామి ఇదంతా నాకొద్దు ప్రభు, తుంచేసాయి. అది ఎట్లా సరిపోతుందో సరిపోదో నీ సంకల్పం ఏముందో తెలియదు, కానీ నన్ను మాత్రం అడిగితే నేను చెప్పటం, నన్ను ఈ బంధం నుంచి తుంచి పారేయి, అంతే చాలు నాకు. హే శ్రీకృష్ణ అర్జునమిత్ర యదువంశ తిలక, భూలోకానికి ద్రోహం చేసే రాజుల వంశాలను నశింపజేసిన వాడా, భూలోకానికి ఎవరు కీడు చేశారో, ద్రోహం చేశారో వాళ్ళ రాజుల వంశమంతా నాశనం చేసినవాడా నువ్వు, ఎంత గొప్పవాడా, గొప్ప పరాక్రమం గలవాడా, నీకు నమస్కారం స్వామి. గోవింద గోద్విజ సురార్తి హరావతార యోగీశ్వరాఖిల గురో, యోగీశ్వరాఖిల గురో భగవన్ నమస్తే, భగవన్ నమస్తే. ఓ గోవిందా, గోవుల కష్టాన్ని, వేద విద్వాంసుల ఆపదలను, దేవతలకు కలిగిన పీడను పోగొట్టేందుకై అవతరించినవాడా, యోగానికి ప్రభువైనవాడా, ఓ జగద్గురు భగవంతుడా, నీకు నమస్కారము అని ఈ విధంగా వివిధ విధాలతో ప్రార్థన చేస్తున్నది కుంతీదేవి. మధురంగా శ్రీహరిని కీర్తించి స్తుతించింది. అప్పుడు శ్రీకృష్ణుడు మెల్లగా నవ్వి, ఇంత వినిన తర్వాత మెల్లగా చిరునవ్వు నవ్వుతూ, నవ్వద్దా నవ్వుదామా వద్దా, పెదాల నుంచి బయటకు వస్తుందా లేదా నవ్వు, లేక లోపలే ఉండిపోతుందా, లోపలే ఉండినటువంటిది అట్లనే మిగిలిపోతుందా, బయటకు వస్తుందా తెలియకోకుండా మెల్లగా ఒకపారి నవ్వి అని మెల్లగా ఏం చెప్తాడో తెలీదు ముందుకు.
ఆమెతో నిదానంగా సరే అని పలికాడు. సరే అన్నాడు, అంతే, ఒకటే మాట, ఇంకేమీ మాట్లాడలేదు. ఈవిడ ఇంత ప్రార్థన చేసినప్పటికి కూడా ఏదీ మాట్లాడలేదు. సరే, ఇదెందుకు సరే? మాయామోహన్ తుంచటానికి సరేనా, లేక తాను వెళ్ళేటప్పుడు తన్ను తీసుకుపోతానా అనటానికి సరేనా? పోనీ ఇవన్నీ వండుకొని నువ్వు అట్లా ఉండు, నేను మళ్ళీ ఇక్కడే కాసేపు ఉంటానులే, కొన్ని రోజులు ఉంటానులే అని చెప్పడానికి సరేనా? ఒకటి అర్థం కాలే. మనకు మాత్రం అర్థం కావటం లేదు ఈ సరే అనేది. ఓకే సరే, ఏంది ఎందుకు సరే? మనమైతే ఆ డీటెయిల్ అడుగుతాం. స్వామీజీ ఏదైనా ఎవరైనా వచ్చి పలికితే సరే అంటే దేనికి స్వామి సరే, ఎందుకు స్వామి సరే, మొదటి ప్రశ్నకా సరే, రెండో ప్రశ్నకా సరే, అడగబోయే ప్రశ్నకా సరే, దేనికి సరే, నాకైనా సరే, పక్కవాడికా సరే. ఈ సరేలు ఎన్ని వేస్తారో వాళ్ళు. అసలు నేను సరే అని చెప్పింది నేనే మర్చిపోతాను. ఏం చెప్పాను నేను? సరే అన్నాను. అబ్బాయి లేదే అనే పరిస్థితికి రావటం అవుతుంది. ఏదైనా ఒక మంత్రం చెప్పాననుకోండి ఎవరికైనా, ఎన్ని మాటలు చేయమంటారు, ఎక్కడ చేయమంటారు, పొద్దున చేయమంటారా, సాయంత్రం చేయమంటారా, ఎప్పుడు చేయమంటారని అన్నీ వస్తాయి కదా దాంట్లో. మళ్ళీ ఇది డీటెయిల్స్గా పొద్దున చేయమంటారా, ఎన్ని మాటలు చేయమంటారు, ఏ దిక్కు కూర్చోమంటారు, పడుకొని చేయవచ్చా, మరి ప్రయాణంలో చేయవచ్చా, టీవీ చూస్తూ చేయవచ్చా, కాఫీ తాగుతూ, నీ తలకాయ, ఓ తలకాయలో చెయ్యాలనా, తిట్టనుకూడదు నేను. నేనేం చేస్తావు? భార్య మీద కోపం వచ్చి ఎవడో కాఫీ తెచ్చానంట, వాడేదో చాలా సీరియల్గా ఏదో పేపర్ చదువుతుండే, నా తల మీద పోయి అంటే తల మీద పోసి వెళ్ళి ఉడుకుడుకు కాఫీ. అట్లా ఉంది పరిస్థితి మనకు ఇప్పుడు. ఏది చెప్పినా కూడా ఒక 20 ప్రశ్నలు అడగందే వాళ్ళు బయటికి వెళ్ళనే వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళు ఇంద్రియాలతో అంటుకున్నాం కదా మనము, బుద్ధితో అంటుకున్నాం కదా, కర్మబంధంతో అంటుకున్నాం కదా, వ్యామోహాలంతా చుట్టుముట్టాయి కదా. అందుకని మనం అన్ని ప్రశ్నలు అడుగుతాం, ప్రతిదీ డౌటే. రెండోది మీరు చెప్పారు కదా, మీరు చెప్పారు కదా, మీరు చెప్పారు కదా అని పట్టుకోవటానికి అది వేరే. మీరు రమ్మన్నారు వచ్చాను, మీరు రమ్మన్నారు వచ్చాను. ఎప్పుడు రమ్మన్నా నేను? అప్పుడు 10 ఏళ్ల కిందట, 10 ఏళ్ల కిందట రమ్మంది, ఇప్పుడు వచ్చావా అంటే ఇప్పుడు తీరికైంది అందుకని వచ్చాను. మీరు రమ్మన్నారు కదా వచ్చాను. 10 ఏండ్లప్పుడు చెప్తేనేమి, ఇప్పుడు చెప్తేనేమి, 20 ఏండ్లప్పుడు చెప్తేనే, నెక్స్ట్ జన్మలో చెప్పిన ఎప్పుడు చెప్తేనేమి, లాస్ట్ జన్మలో చెప్తేనే, మీరు రమ్మన్నారు కాబట్టి వచ్చాం. అందుకని ఎవరిని రమ్మనటం లేదు ఇప్పుడు. ఓ మంచిది కానీ నీకు దేనికి అంత అంటకపోతా అన్న నా వాళ్ళు అంటకపోయారు, ఇంద్రియాలకు అంటకపోయారు, మాటలకు అంటకపోయారు, వ్యామోహానికి అంటకపోయారు, కర్మకు అంటకపోయారు. వాళ్ళు చిక్కుకుంటారు. ఎప్పుడు నేనెందుకు అంటుకోవాలి నీకు పని లేక అనిపిస్తుంది.
For more videos like this, subscribe Big TV channel.